నేను కూడా గదిలోకి.
నువ్వెందుకే?
అది కాదు బావా, మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అక్క బావ గదిలో ఏం చేస్తున్నారు చూసి నేర్చుకోమని చెప్పింది బావా.
బడుసూలస్తారే ముండా, మేమేం గోళీ లేకుండా పోట్లే. ఆగు, అక్క నేను మంచం మీద ఉంటే, మంచం కింద ఉంటే సన్నివేశం చూసావనుకో చిన్న బిడ్డ చేసుకొస్తాయి.
నేను కూడా నేను మొత్తం కింద ఉంటాం, నేను మొత్తం పైన ఉంటాను బావా. నేను వస్తాను, నేను వస్తాను.
నేను చెప్పేది ఇదిగో ఈ రూపాయి తీసుకో, బఠానీలు కొనుక్కో, వాకిట్లో కూర్చో, ఒక్కొక్క ఇత్తనం ఉండలా ఎగలేసుకుంటా తింటా ఉండు.
తీసుకొని కొనుక్కొని కూర్చొని
ఎవరన్నా వచ్చారనుకో గదిలో ఎవరు లేరని చెప్పు.
బావా నువ్వు ఇచ్చిన రూపాయితోటి బఠానీలు కొనుక్కొని వాకిట్లో కూర్చొని ఒక్కొక్కటి తింటూ ఉంటా. ఎవరైనా వచ్చి అడిగారనుకో, మా అక్క బావ లోపలే ఉన్నారు, ఏం చేసుకుంటున్నారో నాకు తెలియదని చెప్పేస్తాను.
ఏమంటే మొత్తానికి ముందు ఏడో నెలలో పుట్టినట్టుంది, మహా తొందరగా ఉంది.
ఏమండి, చిన్నపిల్లలు ఏం చేస్తారండి?
నేనా చేసేది?
ఏమో భయంగా ఉందండి.
అసలు వీళ్ళు ఎంత పిచ్చోళ్ళు, ఇదేదో త్రాసుబాము బాగా పడిగిప్పిద్ది అనుకుంటున్నారు. ఇది జరిగిపోతు, దీనికి పడిగే లేదు.
అయితే
అబ్బే మా అటు కొట్టినా లేచే పని లేదు, జరిగిపోతు పడిగిప్పిద్దే ఈ ముండ అంతే.
అంత మాత్రం ఎందుకండి? ఏమంటాయి, నా ఎదురుగా చూడండి, మీ రంగనాయకు కింద మా చెల్లెలు చిత్ర చక్కగా చూసి చెప్పండి.
ఏమంటే మొన్న స్ప్రింగ్లే ఏమన్నా మింగిందా ఏంటి?
ఏమండి? కాదండి, లడ్లు మీ చెల్లి నిలబడమ్మా.
సరిగ్గా నిలబడమనండి, పట్టుకుంటే మూడు వచ్చేటట్టుంది నాకు.
పిల్లలు ఏం చేయాలండి?
ఏంటంటే బంగారు పంట కేసులు తింటేనే
అంటే ఇప్పుడు బట్టకేసి రుద్దుతారా నన్ను?
చిన్న పరీక్ష పెడదామని చిత్ర
పరీక్ష బావా
ఒక మాట వాక్కు చేయవే బాబు, వాక్కు.
వాక అక్క నాకు భలే గచ్చుగా చేయనా?
చెయ్యి చెయ్యి చెయ్యి.
అమ్మా కుక్కలేనా మాట్లాడుతున్నాయి?
చింతపండు ఏమన్నా తినాలనిపిస్తుందా? మామిడికాయలు కానీ.
భలే ఇష్టం బావా.
ఏమండి ఏమండి దీనికి ఎన్నో నెల, అదే ఎన్నో సంవత్సరం
ఏంట మాటలు? అదే మనల్ని పన్నెండు పోయి పదమూడులోకి.
ముండక్కడ చెప్పదండి. ఏ మహాత్ముడు పుణ్యం కట్టుకున్నాడండి.
అబ్బా,
అరే వాక్యం అంటే వాంతులు చేసుకుంటేమండి.
మీరే కదా వచ్చేమన్నారు.
సో సారీ, వాక్యం అంటే వాంతులు చేసుకోమని కాదు, చాంపిల్గా నడవమని.
మరి నడవనా?
మరి
సరే పక్క తప్పుకోండి బావా.
ఇదేంటండి తొడిగిరిపోయిన బర్రెలాగా నడుస్తుంది.
ఏమాయ్? నా నడక వంక పెడుతున్నారు కదా, చూద్దాం.
అంతకంటే బాగా నడుస్తా. చిత్రమో చిత్రమో ఎంత చండాలపు పేరే, బర్రెలాగా పరిగెత్తున్నా. చండాలపు పేరే బర్రెలాగా పరిగెత్తున్నా. ఇక పోండి అమ్మో, ఇక పోవండి అమ్మో, నీ కడుపుల పిల్లకు తండ్రిని అవుతా.
ఇట్రా ఏంటి మళ్ళీ పాడు.
నీ కడుపులో
ఆ కడుపులో పిల్లలు నాకు
తండ్రిని అవుతా.
ఏమిటి?
ఆగు ఆగు ఆగు,
మా కడుపులో పిల్లలు నువ్వు తండ్రి అవుతావా?
చెప్పేది అర్థం చేసుకోరా.
ఆ ఏంటంట?
నేను ఇంకా ఆపరేషన్ చేసుకోవాలా అంటే అవకాశం ఉందా?
అయితే ఛే, మాకు అవసరం లేదు. చిచి.
అసలే మీ కడుపులో
ఆ కడుపులో
పిల్లలు
ఆ పిల్లలు
చల్లగా దండం పెడతానమ్మో అమ్మో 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 అమ్మో.
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని. బావా ఎలా ఉందో చెప్పమంటారా?
ఎలా ఉంది మన నడక?
తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకు వస్తారే వాళ్ళలా ఉంది.
నడక
నన్ను కొట్టగురు తిట్టగురు సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో సుబ్బులు బావో.
నీ మీద ప్రేమ తగ్గదురో బావా సుబ్బులు బావో, నువ్వు కొట్టిన తీయని దెబ్బలకు బావా సుబ్బులు. మరి నిద్ర పట్టక సస్తినిరో బావా సుబ్బులు బావో, నీ మీద ప్రేమ తగ్గదురో బావా సుబ్బులు బావో.
మామూలు బావలేదు.
ఏయ్, ఏమిటా పిలుపు మర్యాద లేకుండా? చక్కగా చిట్టి లల్లి బుజ్జి కన్నా అని పిలవాలి.
అయ్యో ఇద్దు తీసుకో అన్నదో పో పోవా ఒకటి పిప్పి.
ఆ, నువ్వే పిప్పి, మా అమ్మతో చెప్తా ఉండు. టాటా, see you, bye bye.
నేను మొన్న తారతీ చేసి తీసి బయలుదేసిద్దంటండి.
ఇంగ్లీష్లో తిట్టింది రండి.
ఎంత మర్యాద.
ఏమండి వచ్చింది మొదలు నిలబడి ఉన్నారు, కూర్చోరా?
కూర్చోరా. ఏం తప్పితే ఎవరు దిగిపోయింది, మర్యాద తగ్గిపోతుంది.
అబ్బే అదే లేదండి, నిలబడే ఉన్నారు కదా, కూర్చుంటారా అన్నాను.
ఇది ఆరానా
కూర్చో.
ఏమైనా మర్యాద అంటే ఈడ తర్వాతే.
అయ్యో నాకు తెలియదండి.
ఇంకెక్కడ బాదు ముండ
ఏమండి పడిపోయారు.
ఊరు. నేను పడిపోవడం రెండు రాష్ట్రాలు నెట్టడంలో కూలిపోవాలా? చిల్ల డబ్బులు కింద పడి అనుకుంటున్నాను. పడిపోవాలా?
జాగ్రత్త జాగ్రత్త.
పెంచుపడితే బాగుడు రాళ్ళు వస్తే కుక్కలు వస్తాయి.
ఇందాక నాకు కమిటీ వాళ్ళని చెప్పా రెండు కొబ్బరికాయలు తెప్పించమని.
నీకుందా అని
ఏమండి మీరు కలిపిలో లోటు లేనివారు కదా,
సరుకులో చచ్చుకోలేదు మొన్ననే.
కోటికి పడిగెత్తారు కదా, మరి గాజులు ఉంగరాలు ధరించరాదండి?
ఎవరు భలే వాళ్ళే. గర్భాధానాడు గదిలో కడుగు పెట్టిన పెట్టు చేస్తే మా మామ లేడు, ఒకటి రెండు వేలు, ఒకటి మూడు వేలు, ఒకటి నాలుగు వేలు, మొత్తం పద్దెనిమిది వేలు పెట్టి చేసే రబ్బలంగరాలండి.
తొమ్మిది వేలే కదండి.
ఇక్కడ కొంటే అంతే. ఆల్బెటర్ కంపెనీ చెన్నైలో కొన్నాం. రాను రాను ట్రావెలింగ్, లాడ్జింగ్, బోటింగ్, ఎత్తుడు దింపుడు, మొత్తాన్ని పద్దెనిమిది.
వాటి పేరు చెప్పండి.
ఒకటి కంపు, ఒకటి మంపు, ఒకటి వంపు, ఇది జంపు.
చెప్పండి.
ఏమో పచ్చ
అబ్బా ఉంగరాల పచ్చ అంటే నాకు చాలా ఇష్టం అండి.
నాకు కూడా.
ఏమండి ఆ ఉంగరం ఒకసారి ఇవ్వండి, పెట్టుకొని చూసిస్తాను.
ఏమండి, ఎప్పుడో గర్భపాతం నాడు పెట్ట తుప్పు పట్టిపోయింది. మన ఇంట్లో ఆవలం ఏమన్నా ఉందా?
కత్తి పెట్టుందండి.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇటువంటి నేను పెట్టుకుంటా.
రండి. నువ్వు ఎక్కడి నుంచో వచ్చు, నేను ఎక్కడి నుంచో వచ్చా. ఇంత దూరం వచ్చి నేను పెట్టకుండా పోతే ఎట్టుంటది? చూసే జనం ఏమంటారు?
కాదండి,
ఈ ఎదగ పెట్టడం చేత కదా వాళ్ళు వెళ్ళిపోయాడు అంటారు.
అది కాదండి, మీరు పెడితే నొప్పిగా ఉంటుంది.
నేను పెడితే అసలు పెట్టినట్టు కూడా తెలియదు.
అది కాదండి, నేను అస్సలే కొత్త.
నేను ఒంగోలు శర్మ కాలేజీలో పోయి నేర్చుకొని వచ్చానే అయింది. నేను కూడా కొత్తే.
జాగ్రత్తగా పడతారుగా.
చూస్తారుగా. నేను పెట్టకముందు అంతంతలో సౌండ్లు వస్తున్నాయి, పెడితే ఇంకెంత సౌండ్లు వస్తాయి నాకు.
లా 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 లా. లా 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 లా. లా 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 లా. అబ్బా,
నేను ఇంకా పెట్టలేదండి.
పెట్టలేదా? పెట్టారేమో.
పెట్టి రేమో స్పర్శ జ్ఞానం పోయినట్టుంది మొండకి.
చిన్నగా పెట్టండి.
ఏమండి,
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త, అతి జాగ్రత్త. ఆగో అమ్మే, నీకెంత నొప్పైనా కడుపు దాటిందాకే అయిపోయా.
అబ్బా, ఏమండి, ఏమిటండి అంత నొప్పిగా ఉంది?
కొత్తలో నొప్పి లేకుండా ఎట్లుంటుందండి?
ఇప్పుడు పర్వాలేదండి.
తగ్గిద్దిలే.
ఏమండి, ఒక్కటైనాను అంత అందముగా లేదండి.
అసలు ఒకటేంది, రెండేంది, మూడేంది? నువ్వు కావాలంటే హ్యాట్ నీది, ఈ కోటు నీది, ఈ పంచె నీది.
అబ్బా వద్దు
ఇన్ని మాటలు ఎందుకు? ఈ ఆరు గ్రహమే నీది. ఆ రంగనాయకి పిచ్చి కుక్క, నువ్వు నా పప్పు చెక్క, నా పడపడాల పచ్చడి, నా మంచి కారాన్ని బండి.
వద్దు. మరి అబ్బా అబ్బా, ఆ నిన్న కోరి తీరా నిదరి చేరి తీరా, నిన్న కోరి నిదరి చేరి నన్ను దరి చేరరా, ఇంత దాగేలరా ఇంత దాగేలరా, నిన్న కోరి తీరా, ఇందానరా నీదాదిరా, మనసు మనసు నీకై నిన్న కోరితిరా, నిన్న కోరి నిదరి చేరి నన్ను దరిచే.
దోలు లేనింది పో పో మొత్తం పోయింది పో.
ఏమండి ఉంగరాలు చాలా బాగుందండి.
బాగానే ఉంటే లోకల్ సొమ్ము.
ఇవి నాకు ఇచ్చినట్టుగా మీ రంగు నాకు తెలిస్తే మిమ్మల్ని బ్రతకలేదేమో.
ఆయన ఎవరు అడగడానికి that is my will. నా ఇష్టం, నా సొంతం అండి, సత్య ప్రమాణికంగా నా సొంతం అండి.
అయితే నేను ఉంచుకుంటా.
అయ్యా అయ్యా అమ్మా ఎవరండి?
ఏమండి ఏమండి
ఏముంది? ఎందుకు ఎందుకలా మా గట్టిగా మాట్లాడతాం? బాగా చిన్న మాట్లాడాము. అదిలే నాకు ఆరోగ్యం బలహీనం చాలా తక్కువగా ఉంది.
నేను గట్టిగా మాట్లాడాను. ఎప్పుడు ఇప్పుడుదా బాగానే ఉన్నారు కదా.
ఇప్పుడే ప్రారంభమైంది ఆరోగ్యం.
ఏమిటది ఆరోగ్యం? ఏమిటండి?
ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఏమండి ఒక్కసారి నవ్వండి. అట్లా కదండి, నవ్వితే కిలకిలా నవ్వాలి.
ఇంకా నయ్యం కింద పడి కిటకిటా అనుకో మళ్ళా. అయినా నష్టం వచ్చిన వ్యాపారంలో ఏ ఎదవా ఎందుకంటే ఎక్కువ నూతన
ఇది నష్టం వచ్చిన వ్యాపారమా? నాకు అర్థమైందండి. ఏల ఉంగరాలు దీనికి ఇచ్చేదనేగా నాకొద్దండి. మీ ఉంగరాలు మీకు పట్టండి, ఇచ్చేస్తాను.
ఆ ఉద్దేశం కాదే కాదు.
అసలు నాకొద్దు, నాకొద్దు.
ఏమండి అవి తీసారంటే కొన్ని మటన్ అయిపోతాం.
ఏమండి మీరు చచ్చిపోతే మాకు దిక్కెవరండి?
ఎంత ఘాటు ప్రేమయో ఇంత లేత వయసులో.
వద్దండి, నాకు భయం ఉంది.
పాట పాడుతుంటేనా నన్ను చూస్తుంటేనా?
ఏమో.
రెండునా?
ఏమండి, తాంబూలం వేసుకుంటారా?
వద్దండి. వెనకొకసారి ఏమైంది, గుండెల్లో టిక్కొచ్చి సచ్చినంత పని.
ఏమైంది? పోనీ అత్త రాసుకోండి.
అత్తరు పోసి బిత్తర చేయడానికి ఇంకేముంది కాబట్టి
పోనీ గంధం రాయమంటారా?
బాగా మందంగా పోయింది. నీ సరదా నా దురద రెండు తీరతాయి.
మీద మనకింక నిరుపంగలేరా నిరుపంగలేరా రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా, మీద మనకింక నిరుపంగలేరా నిరుపంగలేరా రావోయి రాజా అందాల రోజా, రావోయి రాజా అందాల రోజా, అందాలు చిందించు ఈ వేళ. ఏమండి, ఇది ఇలా పెట్టుకుంటారా? ఇలా పెట్టుకుంటారా? ఇలా పెట్టుకుంటారా?
మొత్తం నువ్వు పెట్టుకోదలుచుకున్నావుగా, ఎట్ట పెట్టుకున్నా బాగానే ఉంటుంది. సొమ్ము పోతే పోయింది, కమ్మంగా ఉందబ్బా.
సుందరాంగ మరువకలేరా రావేరా, నా అంద చందములు దాచితి నీకై రావేరా, ముద్దు మోముల మోహన కృష్ణ రావేరా, ముద్దు మోముల. అబ్బే డమ్మిను ఒరిజినల్. రెండు వందల రూపాయలు జయబాబు గారు నన్ను ఆశీర్వదించి నాకు ఇచ్చారు. ఇక అడగరు, వారికి మా ధన్యవాదాలు. ఆ భగవంతుడు ఎల్లవెల్లలా ఆయన్ని కాచి కాపాడని కోరుకుంటున్నాను.
నోటి బొక్క ఎన్ని సంవత్సరాల నుంచి కాపాడుతున్నాను.
సుందరాంగ మరువకలేరా రావేరా, నా అంద చందం దాచితి నీకై రావేరా.
నేను రూపాయి తీసుకుని పోరాడు పాడతాను.
ఏం చేస్తున్నారా లోపల?
అమ్మతో ఏడు కూడా నగల్లా.
మద్రాసు వాళ్ళు మేళానికి వచ్చారమ్మా.
ఇంకా నయ్యం కోవులలో కోలాటాలు రాలని నాని లెక్కల వేక
తలుపు తీస్తారా ఉతకం ఎత్తమంటారే?
ఇక్కడ ఎత్తి ఎత్తి సతికలు పడ్డాం. ఇక్కడ పథకాలు ఇట్లా
అమ్మా, శెట్టి గారి సేపేనా వృత్తార్పులేనా?
అమ్మా హారం అమ్మా.
అమ్మా, నీ కోసం పైకి రాసిన రవ్వల గాజులు చేత పట్టుకొని పెద్ద శెట్టి గారి ఆశలో గొట్టంలాగా అటువాను ఇటు రాను, అటువాను ఇటు రాను. ఆయన మనసు మారిపోద్దేమో. నువ్వు లోపలికి పోయి ఆయన పని చూడు, నేను మిగిలిన పని చూస్తాను, నువ్వు వెళ్ళు.
అలాగేనమ్మా.
అల్లుడు గారు
పై కల్లుడు కింద గిల్లుడు, ఎందుకో ఈ రొల్లుడు.
ఏది ఇలా తిరగండి కొంచెం.
అటు నవ్వుగా లేకుండా దెబ్బతింటది. అది నవ్వు నవ్వుతాడు నస.
హెబ్బి ఏమిటా ముఖం నిండా?
అమ్మాయి
అయ్యో
చున్నా పూసింది,
అయ్యో, నా మతి మరి పడిపోయిన చిత్ర పెరట్లో ఉండాల్సిన సున్నం పీడ తెచ్చి అక్క పడగదిలో ఎందుకు పెట్టేవే? అల్లుడు గారికి తెలియకందులో మూతి పెట్టాడంట.
ఎందులో మూతి పెట్టింది?
మా పిడతలో
ఈ అమ్మ కడుపు మాడ మా ఇంటికాంచి మీ ఇంటికి వచ్చింది మీ పిడతలో మూతులు పెట్టడానికి.
నువ్వే అన్నావుగా సున్నమని.
ఏమని సున్నం కాదులే, కాశ్మీరు చున్నా.
ఓహో, స్లో పూసి స్లో చేసిందన్నమాట.
సరే కానీ అమ్మాయి నా గురించి ఏమైనా చెప్పిందా?
చాలా చెప్పింది.
ఏ ఏం చెప్పింది?
అమ్మా, శెట్టి గారు సందకాడ సవాల్,
ఉన్నదన్నట్టే చెప్పింది.
సందకాడ సవాల్, తెల్లవారుజామున దేవాల్.
ఇక సరేలే, నువ్వు కాలం చేసి అమ్మాయిని పంపి ఆడుకుందామని
అమ్మా ఎందుకు అసలు విద్య అంతా నా దగ్గర ఉంటేను. తొమ్మిది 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 రేపు వత్తువు కానీ తురుపు తెల్లవారే పోరాయి వేళకో, పోరాయి వేళకో.
ఆడుతున్నా ఆడుతున్నా. ఏంది రూపాయి తీసుకుని పోరా పోరా పాడతారు వీళ్ళు.
మర్యాదగా బొమ్మని చెప్పే ఒంటి మీద బట్టలన్నా మిగిలే ఇంకేం సన్మానం జరగాలో. అమ్మాయి చిత్ర, ఎవరో ఒకసారి చూడవే, లోపలికి రా.
అమ్మా వస్తున్నానమ్మా. కూర్చోడు.
బిడ్డ తడుచుకుంది, బిడ్డ తడుచుకుంది. కూర్చోడు కాదే బావగారు, అక్క స్లో స్లో చేసిందంట.
మరి
ముఖం చూడు,
ఆహా, ఏమిటి బాగా వేశారు బావా.
రాంగల్ అమ్మకేసా క్యాసెట్
ఏమిటో మొక్క నిండా?
అక్క
ఆ అక్క
చిన్న కూర్చుంది.
నోము వచ్చిందా?
ముఖం తొడువమ్మా.
సరే నేను తుడుస్తానే బావగారు.
రతమ్మా ఏమి కాంబినేషన్ ఒకటి చూడటం.
ఇక్కడ చూడు, అక్కడ చూడు.
అమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పానే నాకు ఓను ఇద్దామంటే.
అమ్మా ఏమని చెప్పా? అయ్యో, వయసు వచ్చిన ఆడపిల్లకు కనీసం ఓనీలు వేయాలన్న సంగతి కూడా మర్చిపోయా. అయినా మనం వేసుకోకూడదు, మనకు వరుసైన భావాలు తెచ్చిచ్చిన ఓనీలు మాత్రం వేసుకోవాలి.
మరి అయితే బావగారిని వేసుకోవచ్చా?
ఓ అమ్మో, నీకు వరుసలు కూడా తెలిసి, నీ వేసుకో.
అమ్మా ఇది ఎలా వేసుకోవాలో చెప్పవే.
ఓసే పిచ్చిదానా, బయట వేసుకోకపోతే కుదరకపోతే కిలోమీటర్ పడకుండా వేసుకోవటం కుదరదు. నేనంటే ఎన్నోసార్లు వేసుకున్నా తీసుకున్నా.
అబ్బా నీకు అనుభవం
బయట ఇట్రా నేను చూపిస్తా. ముందు ఇలా వేసుకో, తర్వాత ఇలా తిప్పు, ఇక్కడ కుచ్చిపోసి దోపు, పైన జారకుండా పిన్నిసి పెట్టు.
అది ఆ పని చెయ్యమ్మా. ఇక్కడేమో పిన్ను పెట్టు, ఇక్కడ ఆరు అంగుళాలు మేకు ఉంటుంది.
ఎస్. ఏ నువ్వు కొట్టుకో మేకు.
ఈ అమ్మ కడుపు మాడ
అమ్మా ఏదో మేకులు సూదులు అంటున్నాడమ్మా, చచ్చిపోతాను కదా.
అమ్మా మనకెందుకు ఆయన్నే కొట్టుకోమని తీసే.
ఇది నాకొద్దు అమ్మా, నాకు అది కావాలి.
ఇంకేం కావాలి నీకు?
ఏం పెట్టుకున్నది ఇచ్చేది?
ఇంకేం కావాలి అమ్మా?
అమ్మా నాకు భలే చలేస్తుంది,
సరే.
ఏడు ఉక్కబోతుంది, ఈ ముండకి చలేస్తుందట.
చలి వేస్తుంది, చంపేస్తుంది, చలి వేస్తుంది, చంపేస్తుంది, చలి వేస్తుంది, చలి వేస్తుంది. రా రా నాకు నువ్వు నీకు నేను కథలు ఎన్నో చెప్పు.
చలి వేస్తుందా, చంపేస్తుందా, వచ్చేస్తుందా? ఏం సైజు పెరిగినట్టుంది,
అమ్మా
అర్థం కాల, కాలు ఎత్తినప్పుడు మూమెంట్ అర్థం కాల.
అదే సైజు పెరిగింది అంటున్నా.
చిన్నమ్మాయి మూమెంట్ ఎట్టుంటుందో పెద్దదాని మూమెంట్ ఎట్టుంటుందో అర్థం కాలేదా?
నాకు అది కావాలి.
ఏది కావాలి?
తొడుక్కున్నా ఇచ్చేది ఏం లతప్ప,
ఇందాకడది ఉందా? మొన్నిచ్చింది ఉందా? నిన్నిచ్చింది ఉందా? రేపిచ్చింది ఉందా? రేపిచ్చింది ఉందా? ఇందాకడది ఉందా? ఇందాకడది ఉందా? రేపిచ్చింది ఉందా? రేపిచ్చింది ఉందా?
తెగిపోయింది దెబ్బమ్మటి. మా మా అమ్మతో పెట్టుకుంటే మా వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఊడిపోవడమే.
ఎంతకన్నా చిన్నది ఏముంటది?
బాబా అబ్బో ఏది బాబా గుత్తి?
ఏంది నా గుత్తి మీద కనబడిందో?
ఏది దానికి మూడు ఉన్నాయి?
నాకు కింద మూడే పైన మూడే, కింద తాళాలు మూడు, పైన నావాలు మూడు.
ఏ ఏంటయ్యి? ఎవరి అయ్యి?
అమ్మా
ఇది మా చిన్నోడిది,
ఒకటి
ఇది మా వంటోడిది.
రెండు
ఆహా ఇదా
కనుక్కో చూద్దాం.
నీదే.
కాదు, మా తంటోడిది.
మరి
మందేం లేదు.
ఇంకా ఎక్కడ పద్దెనిమిది సంవత్సరాల కింద చెరుకుంపాలెం చెరువులో పడేసా. అది పోయి ఇప్పుడు వినుకొండ లాకులు ఇరుక్కుంది.
ఏం కాదు, హైదరాబాద్ లో ఉంది.
లేదు, మానేసా, పోయింది పోయింది.
పోయిందా? ఆడ కూడా పోయిందా? పోనీ తేడా పోయింది.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చినవాడా, మెరుపులున్న చినవాడా, బావా రావా. వామ్మో, నిజంగా వస్తున్నాడుగా. రారా కౌగిలి చేరరా, రంగేలి ప్రాయంబు నీదేనురా. రారా కౌగిలి చేరరా రా, ఈ రంగేలి ప్రాయంబు నీదేను. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చే మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో. రారా కౌగిలి చేరరా, ఈ రంగేలి ప్రాయం. పొదరిండ్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోనే రాగాలు జుమ్మన్నవి. పొదరిండ్లో నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోనే రాగాలు జుమ్మన్నవి.
హలో హలో,
మాటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నన్ను వేటాడ. రారా కౌగిలి చేరా.
అమ్మా, ఎన్ని పండుగలు వస్తున్నాయి, ఎన్ని తిరణాలు వస్తున్నాయి,
అమ్మా వస్తే అయ్యో వస్తే
నాకు ఒక పట్టు లంగా కుట్టించావటే.
అది అట్టలే
అమ్మా, నాకు బావగారిది ఆ ఎర్రది కావాలి.
ఇప్పుడు ఏం చేయమని నిన్ను?
ఏమిటి వెతుకుతున్నా?
ఏమి లేదు, నాకు కూడా ఇయ్యాలనే ఉంది,
కత్తిపేట
ఆ ఏంటో
లోపల జాగలేదు.
అమ్మా,
ఎన్ని మీటర్లు పట్టింది లంగాకి?
మూడు మీటర్లే.
మూడా?
ఆ
ఆగు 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 అబ్బాయి, మూడు ఉందా? ఈయన అడిగితే ఇచ్చేటట్టు లేడు కానీ వంటగదిలో మూల కత్తిపేట ఉంది, అది తీసుకురా.
ఎందుకే?
ముందు మూడు ఆవంతులు పట్టుకొని వేస్తా సగం వేటుకు దిగి చేతికి వచ్చింది.
అసలు మా ఐదు వచ్చినాడు నాకు చెబుతానే ఉన్నాడు,
ఏమని?
ఏమని నేను ఎదవనే సంగతి వాళ్ళ అయ్యకి కూడా తెలిసింది.
ఓరి ఎదవా కాదు, ఎదవన్నారా ఎదవా, నువ్వు ఏ పదార్థంగా పోయి ఎదవదారు పోతున్నాడు, బుద్ధి తక్కువ కాదులే వినిపించుకుంటే.
ఎందుకు వచ్చా
ఆహా ఆహా, అబ్బా అమ్మా, అట్లా కలిసి రావాలి మనకి.
అమ్మా? అల్లుడు గారు నాకు చెప్పులు లేవని చెప్పులు ఇచ్చాడు. అల్లుడు గారు అది నాకు కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది.
సరిపోయిందా బావా? బావా బావా, నీ సైజు మా అమ్మకి కరెక్ట్గా సరిపోయింది బావా.
అసలు నా సైజు ఏంటి, భారతదేశంలో ఎవరు సైజ్ అయినా సరే మీ అమ్మ కరెక్ట్గా సరిపోద్ది.
అమ్మా,
బాబు మీ నాన్నగారు వచ్చాడంటయ్యా.
ఏ
అయ్యో
అయ్యా మీ అబ్బాయి లోపల ఉన్నాడు, రా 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 రా.
తాత అన్నం పెడతాను ఎటుపోవాలా?
మీ అయ్యకి, మీ బాబుకి, మీ తాతకి, మీ ముత్తాతకి అందరికి ఎక్కడే ఖాతా.
అయితే మూడు తరాల నుంచి నా సొమ్ము తింటాడనమాట.
ఇటుపో ఇటుపో అడుగు.
ఇంత ఎటుపోవాలా? ఏంటి?